Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరూరించే kobbarikaya Nimmakaya Pachadi. ఈ పచ్చడిని ఇలా చేసుకున్నట్టయితే అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, బజ్జీ ఏ టిఫిన్స్లోకైనా సరే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు kobbarikaya Nimmakaya Pachadi తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. పచ్చి కొబ్బరి తీసుకుని సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయలను హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ను ముందుగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిలో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మకాయలను కూడా హాఫ్గా కట్ చేసుకుని రసం తీసుకుని పోసుకోవాలి. పులుపుకు సరిపడా నిమ్మరసం కూడా పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ kobbarikaya Nimmakaya పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. ఈ kobbarikaya Nimmakaya పచ్చడిలో వేరుశనగ గుళ్ళు వేసుకుని చేసుకున్నట్టయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేరుశనగ గుళ్ళను రెండు నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత స్పూనున్న దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే స్పూనున్న దాకా మినప్పప్పు వేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వీటిని క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇవి అన్నీ కూడా చక్కగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుని మరో రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును ముందుగా కలిపి పెట్టుకున్న kobbarikaya Nimmakaya పచ్చడిలో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే kobbarikaya Nimmakaya pachadi రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ kobbarikaya Nimmakaya pachadi పుల్ల పుల్లగా అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, బజ్జీ ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.